రెండు వేల మంది పడతారనుకున్నారు, రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you have given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
కంజెషన్ లేదు, లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్ గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్ గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, అన్ని
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును.
Be clear.
Yes.
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
Yes.
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా అవన్నీ.
ఏదో చేసాం సార్ డిఎస్పీ.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ ఇవ్వండి నాకు.
అక్కడ దగ్గరలో ఉందని తీశారు.
గేట్ దగ్గరలో
తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది.
తీసేటప్పటికి ప్లస్
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.